పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు, మధ్యలో వేలు పెట్టడం అమెరికా, ఆ తర్వాత ప్రతి సందర్భంలో కూడా అమెరికా అధ్యక్షుడి విపరీతమైనటువంటి వ్యాఖ్యలు అమెరికా వేదిక మీద నుండి, సౌదీ అరేబియా వేదిక మీద నుండి, ఖతార్ వేదిక మీద నుండి, మరొకవైపు పాకిస్తాన్కి దానికి మద్దతు ఇచ్చిన దేశాలకు ప్రయోజనం కలిగే విధంగా అమెరికా దాని అధ్యక్షుడి నిర్ణయాలు, ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. అండ్ అదే సమయంలోనే భారత్ పొరుగు దేశాలతో సంబంధాలు దాదాపు క్షీణించిపోవడాన్ని మనం చూస్తూ ఉన్నాం. అండ్ కనీసం ఒకప్పటి పాత మిత్రులతోటి అయినా బలమైన సంబంధాలను భారత్ ఏర్పరచుకోవాల్సిన అవసరాన్ని కూడా మనం గమనిస్తూనే ఉన్నాం. ఇవన్నీ ఒక ఎత్తు, మరొక వైపు దేశం మొత్తం ఏకతాటిపై ఉంటే, దేశం మొత్తం ఐక్యంగా ఉంటే ప్రత్యర్థులు ఎంత బలమైన వాళ్ళైనా కూడా భారతదేశం ముందు నిలబడలేరు అనే అంశం మీద ఈవెన్ పాకిస్తాన్తో పోరు జరిగిన దగ్గర నుంచి కూడా దేశంలో చర్చ జరుగుతూ ఉంది. ఈ క్రమంలో మొదట దేశంలో ఉన్న ఉగ్రవాద మెంటాలిటీ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ ఉగ్రవాద మెంటాలిటీ ఉన్న వాళ్ళను దేశం నుంచి, ఆ మెంటాలిటీ నుంచి వాళ్ళను బయటపడేయాల్సిన అవసరం ఉంది. ఫస్ట్ దేశంలో ఆ ఉగ్రవాద మెంటాలిటీ ఉన్న వాళ్ళను మొదట దేశంలో మనమే మార్చాల్సిన అవసరం ఉంది. ఆ మేరకు పాలకులు, మీడియా, పార్టీలు బాధ్యత తీసుకోవాలి అని చెప్పి పెద్ద ఎత్తున నిన్న మొన్నటి వరకు కూడా చర్చ జరిగింది. ఈ ఉగ్రవాద మెంటాలిటీ ఉన్న నాయకులు ఎవరు? మతం పేరిట రాజకీయం చేయాలనుకునే వాళ్ళు, మతం పేరిట రాజకీయం చేయాలనుకునే వాళ్ళు, మతం పేరిట విద్వేషం చిమ్మేవాళ్ళు. ఇటువంటి చెత్త చెదారాన్ని ఏరివేయకుండా దేశంలో ఇటువంటి నీచ మనస్తత్వం ఉన్న వాళ్ళను దారిన పెట్టకుండా ప్రపంచంలో మనం ఏమైనా అద్భుతాలు సాధిస్తాము అని చెప్పి అనుకుంటే అది అనుకునేంతవరకు ఉండిపోవచ్చేమో. మనం అంగీకరించలేకపోయినా కఠినమైన వాస్తవం అది, కఠినమైన వాస్తవం అది. ఎవరో మన రాష్ట్రం నుంచి మొదలెడితే కనీసం ఎమ్మెల్యేగా కూడా గెలవలేని వాళ్ళు సొంతంగా ఏదో హిందీలలోనో ట్వీట్లేసి, తమిళ్లోనో ట్వీట్లేసి, ఓ నేను పెద్ద జాతీయ నాయకుడిని అనుకొని అండ్ సైనికుల కోసం చిత్ర విచిత్రమైన సినిమా పదాలన్నీ వాడి మద్దతు పలికే వాళ్ళ దగ్గర నుండి దేశాన్ని పాలించే వాళ్ళ వరకు కూడా సైనికుల దగ్గరికి వెళ్ళి టోపీలు పెట్టుకొని, డ్రెస్సులు వేసుకొని, కరాచలనం చేసి రకరకాలుగా వాళ్ళ కోసం మేమంతా అండగా నిలబడతామని చెప్పి ఇలాంటి ప్రగల్భాలు పలికే వాళ్ళంతవరకు, కింద ఉన్నటువంటి ఇటువంటి వాళ్ళ దగ్గర నుంచి పైన ఉన్న అటువంటి వాళ్ళ వరకు కూడా మొదట తెలుసుకోవాల్సింది, మొదట అర్థం చేసుకోవాల్సింది, మొదట వాళ్ళు మార్చుకోవాల్సింది, ఇటువంటి ఫోటోలతోనో ట్వీట్లతోనో సినిమా పడికట్టు పదాలతోనో సైనికుల్లో ఆత్మవిశ్వాసం నింపడం కాదు. కల్నల్ సోఫియా ఖురేషి లాంటి వాళ్ళ మీద మధ్యప్రదేశ్కి సంబంధించిన ఒక మంత్రి నీచమైన వ్యాఖ్యలు చేస్తే చివరికి హైకోర్టు సుమోటోగా తీసుకుని ఎఫ్ఐఆర్ ఫైల్ చేయమని చెబితే ఆయన దాని మీద సుప్రీంకోర్టుకి వెళ్తే బుద్ధి లేదా ఇటువంటి వ్యాఖ్యలు మాటలు చేయడానికి, ఫస్ట్ వెళ్ళి క్షమాపణలు చెప్పుకో తర్వాత రాపో అని చెప్పి సుప్రీంకోర్టుగానే చివాట్లు పెడితే, ఇంత జరిగితే అత్యంత కీలకమైన సమయంలో ఈ దేశ గౌరవాన్ని, ఈ దేశ ప్రతిష్టను పెంచే విధంగా ఈ దేశ సార్వభౌమత్వం మీద దాడి జరిగినప్పుడు ఒక వీర వనితగా ఎదురెళ్ళి ఒక వీర వనితగా యుద్ధక్షేత్రంలో ఫైట్ చేసినటువంటి కల్నల్ సోఫియా ఖురేషి మీద అటువంటి వ్యాఖ్యలు చేస్తే పాలకులు ఏం చేస్తున్నారు? బీజేపీ ఏం చేస్తుంది? కనీసం ఎందుకు స్పందించరు? ఎందుకు అటువంటి నీచులను శిక్షించరు? ఎందుకు అటువంటి నీచులను శిక్షించరు? అటువంటి వాళ్ళ మీద కనీసం చర్యలు తీసుకోకుండా వీళ్ళేంటి ఈ దేశ గౌరవాన్ని పెంపొందించేది? వీళ్ళేంటి విద్వేషం లేకుండా దేశాన్ని ఐక్యంగా ఉంచేది? లేదు, విద్వేషమే మా రాజకీయం, అది లేకుంటే మాకు ఊపిరే లేదు అనుకుంటే దేశ ప్రతిష్టను కూడా పణంగా పెట్టే అటువంటి రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకుల అవసరం ఎంతుందో ఈ దేశానికి ఎవరికి వాళ్ళు ఖచ్చితంగా తెలుసుకోవాలి, ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ నాయకులను చూసినా కనుక కొందరిని చూస్తే అసహ్యం వేస్తుంది. ఒక సోఫియా ఖురేషి లాంటి వాళ్ళ మీద ఇంత నీచంగా వ్యాఖ్యలు చేస్తే ఒక్కరంటే ఒక్కరైనా కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయ ప్లాట్ఫామ్ మీద ఒక్కరంటే ఒక్కరైనా కూడా ఆ వ్యాఖ్యలు తప్పు అని చెప్పలేకపోయారు. ఆ వీర మహిళకు మద్దతుగా ఒక్కరైనా నిలబడలేకపోయారు. ఇటువంటి రాజకీయ నాయకులు ఉంటే అంత, పోతే అంత. ఇటువంటి రాజకీయ నాయకులు ఉంటే అంత, పోతే అంత. రాజకీయాల నుండి ఉంటే ఏంది, లేకుంటే ఏంది ఇటువంటి వాళ్ళు. అటువంటి ఆమెను వాళ్ళ తాత నుంచి కనుక, వాళ్ళ తాతల కాలం నుంచి కనుక దేశానికి సేవ చేసిన ఆమెను, ఆమెకంటూ ఆర్మీలో కొన్ని ప్రత్యేక పేజీలు లిఖించబడ్డాయి. ఒక మహిళ ఆత్మగౌరవాన్ని, ఆర్మీలో ఒక మహిళ యొక్క ధైర్య సాహసాలను ప్రొటెక్ట్ చేయాల్సినటువంటి పాలకులు, రాజకీయ పార్టీలు ఒక నీచుడు చేసినటువంటి వ్యాఖ్యలను కనీసం అతన్ని శిక్షించలేకపోతే, పార్టీ పరంగా అతని మీద కనీసం చర్యలు కూడా తీసుకోలేకపోతే, ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ పార్టీలు కూడా కనీసం ఆ వ్యాఖ్యలను ఖండించే పరిస్థితులు లేకపోతే, ఇటువంటి వాళ్ళ రాష్ట్రాలను, దేశాలను కాపాడేది, దేశాలను ఐక్యంగా ఉంచేది.